హలో, ఈరోజు నేను మీకు మెత్తాలు చింతాకు పొడి వేసి ఎలా వండుకోవాలనేది నా వీడియో ద్వారా చెప్తాను. ఈ కూర చాలా బాగుంటుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ముందు మెత్తాలను తీసుకొని ఇలా తలా తోక తీసేసి కొంచెం వాటర్ వేసి, వాటర్ ఎక్కువ వేసి నానబెట్టండి. ఒక గంట నానబెట్టాలి, ఎందుకంటే దాని మీద పొలుసు ఉంటుంది. గంట నానితే శుభ్రంగా మనం కడుక్కోవచ్చు అన్నమాట. దీనికి 2 స్పూన్ల చింతాకు పొడి తీసుకుంటున్నా. ఈ చింతాకు పొడి అనేది ఎండాకాలంలో మనం చింతాకుని కోసుకొని దాన్ని ఎండబెట్టి ఇలాగ పొడి చేసి తయారు చేసుకుంటే సంవత్సరం రోజులు చింతాకు పొడి అనేది ఉంటుంది. దీనికి నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, 2 ఉల్లిపాయ, 2 టమోటా తీసుకున్నా. చింతపండుని కొంచెం వాటర్ వేసి నానబెట్టుకోవాలా. మనం చింతాకు పొడి వేస్తున్నాం కాబట్టి చింతపండు కొంచెం తక్కువే పడుతుంది. మెత్తాలని 4-5 సార్లు కడిగి నీట్గా పక్కన పెట్టుకున్నాను. ఉల్లిపాయ టమోటా కోసి పక్కన పెట్టుకొని చింతపండు కూడా మనం పిసికేసి వాటర్ లాగా తయారు చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో గిన్నె వేడెక్కాక ఆయిల్ నేనైతే 2 పెద్ద స్పూన్తో 2 స్పూన్లు వేసాను. కొంచెం మెంతులు, కొంచెం ఆవాలు, కొంచెం ఉల్లిపాయ వేసి ఈ తాలింపు అనేది ఎర్రగా వేపుకోవాలి. మెంతులు కొంచెం ఎర్రగా వేగితేనే కూర టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత కొంచెం కరివేపాకు వేసి, కరివేపాకు వేగినాక టమోటాలు వేయాలి. టమోటాలు 2 నిమిషాలు వేపి మూత పెట్టేసుకోండి. మూత పెట్టుకుంటే తొందరగా టమోటా అనేది ఉడుకుతుందన్నమాట. ఒక 2 నిమిషాల తర్వాత టమోటాని చిన్న మంట మీద మన టమోటాని బాగా మెత్తగా అయ్యేంత వరకు టమోటా అనేది వేపుకోవాలి. టమోటా బాగా వేగితేనే కూర టేస్ట్ అనేది వస్తుంది. కొందరు మిక్సీకి వేసి వేసుకుంటారు, అలా బాగుండదు, ఇలా చేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు మనం కడిగిన మెత్తాలు ఈ టమోటాల్లో వేసి మెత్తాలని ఒకే ఒక్క నిమిషం అంటే ఒక్క నిమిషం కలబెట్టాల, ఎక్కువ కలబెట్టద్దు, అవి ఇరిగిపోతాయి. ఇలా మనం కలుపుకున్న తర్వాత ఇందులోకి కొంచెం పసుపు, రుచికి తగినంత సాల్టు, ఒక స్పూను కారం వేసుకొని మనం చింతపండు నీళ్ళు రెడీ చేసుకున్నాం కదా, చింతపండు వాటర్ వేసుకొని మెల్లగా కలుపుకోవాలన్నమాట, అవి విరగకుండా. ఇలా కలిపేసినాక మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు పెద్ద మంట మీద ఉడకనివ్వండి. గుబ గుబ అంట ఉడకాల. ఇలా ఉడికినాక మెల్లగా ఒకసారి అలా కలుపుకొని మన చింతాకు పొడిని ఒకే దగ్గర కాకుండా ఇలా పల్చగా చల్లుకోవాలి. చల్లేసుకొని నేను 2 ఉల్లిపాయలు తీసుకున్నాను కదా, సగం ఉల్లిపాయ తాలింపుకి వేసాను, మిగతా 1.5 ఉల్లిపాయ ఇలాగా పెద్ద ముక్కలు వేసుకొని కూర అనేది కలపకుండా ఇప్పుడు మూత పెట్టేసి చిన్న మంట మీద కూర అనేది ఉడకాల. ఈ మెత్తాళ్ళు దోసకాయలోకి బాగుంటాయి, వంకాయలోకి బాగుంటుంది, సొరకాయలోకి బాగుంటుంది, బెండకాయలోకి బాగుంటుంది, సేమగడ్డ పులుసులో వేసుకున్నా కూడా చాలా బాగుంటాయి. రకరకాలుగా చేసుకోవచ్చండి ఈ మెత్తాళ్ళతో కూరలు. ఇప్పుడు కొంచెం మెల్లగా కలిపి ఇప్పుడు ఇందులోకి మనము ఉప్పు కారం చూసుకోవాలన్నమాట. కొంచెం ఉడికింది కదా పులుసు, ఇదంతా ఉడికింది కాబట్టి ఇప్పుడు మనకి తెలుస్తుంది ఉప్పు కారం తగ్గితే. నాకైతే కొంచెం కారము తగ్గింది, ఉప్పు తగ్గింది, రెండు వేస్తున్నా. ఇలా 2 నిమిషాలు కలిపేసి ఇప్పుడు చిన్న మంట మీద మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఎప్పుడైనా సరే కొంచెం ఉడికినాక కూరల్లో ఉప్పు కారం తగ్గితే చూసి వేసుకోవచ్చు. ముందు ఎక్కువ వేస్తే మనం అవి ఎక్కువ అయిపోతాయి. కొంచెం తగ్గించి వేసుకొని మనం చూసుకొని అలా చేసుకున్నామంటే కూరలు చాలా బాగుంటాయి. ఇలా ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత మూత తీసేసి ఇప్పుడు చూద్దాము. చూడండి ఆయిల్ అనేది ఎలా పైకి వస్తుందో, చింతాకు పొడి అంతా దగ్గరికి వచ్చేసింది. అయినా కూడా ఇది ఇంకొక నిమిషం ఉడకాల. ఆయిల్ అనేది బాగా మనకి కనిపించాలన్నమాట. చూడండి పొడి పొడిగా ఎలా ఉందో అలాగ తీసుకోవాలి. కూర మనం తీసుకునేటప్పుడు కూడా నేను ఎలా గంటతో చూపెడుతున్నానో అలా తీసుకుంటే మెత్తాలనేది ఇరక్కుండా ఉంటుంది. చూడండి ఆయిల్ కనిపిస్తుంది కదా, కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇలాగా ఇంతే. ఇలా ఆయిల్ పైకి వచ్చాక స్టవ్ ఆపేసుకొని వేరే ఒక బౌల్లోకి తీసుకోవడమే కర్రీని. మీకు కానీ ఈడో నచ్చితే ఈ మెత్తాలకి ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్, ఒక లైక్ ఇవ్వండి.